తెనాలి చెంచుపేటలోని ఎస్ఎల్ఎస్ కళ్యాణ మండపంలో ఈ నెల 28వ తేదీ విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సు జరుగుతుందని tenali విద్యుత్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వివి చిరంజీవి తెలిపారు. వినియోగదారులు తమ ఫిర్యాదుల్ని వ్రాతపూర్వకంగా ఆర్జీ ఇచ్చి సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు.
విజయవాడ వారి సీజీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో 28వ తేదీ ఉదయం 10:30 గంటలకు స్థానిక చెంచుపేట ఎస్ఎల్ఎస్ కళ్యాణ మండపం నందు విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సు జరుగుతాయని tenali executive engineer V V Chiranjeevi తెలిపారు. ఉదయం 10:30 గంటలకు ప్రారంభమయ్యే ఈ అదాలత్ మధ్యాహ్నం 1:30 వరకు జరుగుతుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో CGRF chairman justice Victor Emmanuel మరియు ఫోరం సభ్యులు, గుంటూరు విద్యుత్ ఎస్సీ డివిజన్లోని అధికారులు పాల్గొంటారని చెప్పారు. తమ యొక్క ఫిర్యాదుల్ని వ్రాతపూర్వకంగా సర్వీస్ కనెక్షన్ నెంబరు, పూర్తి అడ్రస్సు, సెల్ నెంబరుతో అర్జీని ఇచ్చి సమస్యను పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. విద్యుత్ అంతరాయం, హెచ్చుతగ్గులు, మీటర్ సమస్యలు, బిల్లుల సమస్యలు, విద్యుత్ సరఫరాలకు సంబంధించిన ఇతర అన్ని సమస్యలు ఈ అదాలత్లో పరిష్కరిస్తారని తెలిపారు. విద్యుత్ వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
విద్యుత్ వినియోగదారులు అందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, రేపు 28వ తారీఖున విద్యుత్ అదాలత్ కండక్ట్ చేయబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా మనం విద్యుత్ అదాలత్ అని కండక్ట్ చేస్తాము. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాని యొక్క ఫోరం చైర్మన్ గారు PGRF అంటుంది కదా, కన్జ్యూమర్ గ్రీవెన్సెస్ ఫోరం అని, దాని యొక్క చైర్మన్ గారు బోర్డు ఉంటుంది, అది వాళ్ళు కండక్ట్ చేస్తారు ప్రతి సంవత్సరం వచ్చి. విద్యుత్ సమస్యలు ఏమైనా ఉంటే కనుక మా లెవెల్లో సాల్వ్ కానీ ఇంకేమైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. వాళ్ళు వాటిని పరిశీలించి మీకు తగు న్యాయం చేస్తారు డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ప్రకారం. తర్వాత ఈ లైన్స్ మెయింటెనెన్స్ అని మా వాళ్ళు ప్రతి నెల చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా కంటిన్యూ ప్రాసెస్ మాకు. వాడు ఒకరోజు చెప్పి చేసేదేం కాదు. లైన్ల మీద చెట్లు కానీ ఎట్లాంటివి కానీ ఏమైనా ఉండటం కానీ, లూజు స్పాన్లు అంటే వైర్లు దగ్గరకు ఉండటం కానీ, ఈ స్తంభాల ప్రాబ్లమ్స్ ఉండటం కానీ, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తూనే ఉంటాము. అలాంటి వాటి వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఆ సంబంధిత విద్యుత్ కార్యాలయం మండల లెవెల్లో ఉంటారు మాకు ఏఈ గారు, ఏడీ గారు, వాళ్ళు సంప్రదించండి. ఫస్ట్ ఏంటంటే ఆ సంబంధిత కార్యాలయాలకు వెళ్ళండి, మండల లెవెల్లో ఉంటారు ఏఈ గారు, ఏడీ గారు. అక్కడ కూడా సాల్వ్ కాలేదనుకోండి మా నోటీస్ కూడా అండి, 100% తప్పకుండా డిపార్ట్మెంట్ రూల్స్కి లోబడి తప్పకుండా సాల్వ్ చేస్తాం. నమస్తే అండి.
Please subscribe to our YouTube channel.